గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి చిలకలూరిపేటలో జరిగేటువంటి రోడ్డు ప్రమాదాలు తీసుకోవాల్సినటువంటి నివారణ చర్యల గురించి ముఖ్యమంత్రి గారికి లేఖ రాయడం జరుగుతూ ఉంది. చిలకలూరిపేట పట్టణంలో మనందరికీ తెలుసు, రాష్ట్రంలో ఎక్కడా జరగనన్ని రోడ్డు ప్రమాదాలు నమోదవుతున్నాయని. అదే మాదిరిగా అనేక మంది క్షత క్షతగాత్రులై జీవితకాలం అంగవైకల్యంతో నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇంత ఆధునిక సమాజంలో, టెక్నాలజీ పెరిగినటువంటి నేటి సమాజంలో విచ్చలవిడిగా వాహనాలకి నెంబర్ ప్లేట్లు లేకుండా రోడ్ల మీద వాళ్ళు యాక్సిడెంట్ చేసి వెళ్తే బాధితులు ఏ ఎట్లా కంప్లైంట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇంత డెవలప్డ్ సొసైటీలో డ్రంక్ అండ్ డ్రైవింగ్ కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు, మైనర్ డ్రైవింగ్ కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు, త్రిబుల్ రైడింగ్ కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు. ఇది కాదు, ఇది చాలదన్నట్లుగా బయట నుంచి వచ్చేటువంటి ఆటోలు వాళ్ళు ప్రత్యేకించి దొంగతనాలే లక్ష్యంగా చాలా తెలివిగా ఇక్కడ ఉండేటువంటి ఆ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో రోడ్డు మీద జేబులో డబ్బులు ఉన్నాయి అనేటువంటి వాళ్ళని గుర్తించి ఆటోలో ముందు కూర్చోబెట్టుకొని చాలా తెలివిగా ఆ జేబులో డబ్బుల్ని తస్కరిస్తూ ఉన్నారు. దీని మీద కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. సహజంగా ఏమవుతుంది, ఇక్కడ ఉండేటువంటి స్థానిక ఆటోలను పిలిచడం, విచారించడం జరుగుతూ ఉంది. గతంలో ఉండేటువంటి సిఐలు ఇక్కడ ఉండేటువంటి ఆటోలన్నింటికి కూడా లోకల్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. లోకల్ నెంబర్లు కనుక ఇచ్చినట్లయితే బయట నుంచి వచ్చేటువంటి ఆటోల్ని ఐడెంటిఫై చేయడం సులభతరం అవుతుంది. అంతేకాకుండా బయట నుంచి వచ్చేటువంటి ఆటోలు వాళ్ళు దొంగతనాలు లక్ష్యంగా చేసుకుని వచ్చేటువంటి ఆటోలకి నెంబర్లు ఉండట్లేదు, సీసీటీవీలకి నమోదు కాకుండా చూసుకొని బళ్ళు ఆపుతున్నారు. ఈ కారణం చేత ప్రజలు నష్టపోతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చిత్తశుద్ధి ఉంటే చాలు, ఇవన్నీ చేయదగినటువంటివి, ప్రజలకు అవసరమైనటువంటివి, మహిళలకు అవసరమైనటువంటి. రాత్రిపూట ఎక్కితే ఆటోలు మరి అది లోకల్దా, దొంగతనానికి వచ్చారా, నేరం చేస్తారా అనేది మరి తెలుసుకోవాలంటే ఇట్లాంటివన్నీ కూడా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రికి లేఖ రాయడం జరుగుతూ ఉంది. దీన్ని హోమ్ మినిస్టర్ గారికి, అదే మాదిరిగా డీజీపీకి కూడా ఈ లేఖని ప్రతులను పంపించడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత అయినా స్పందిస్తారని కోరుతా ఉన్నాను.